పిఠాపురం ప్రజలకి గుడ్ న్యూస్ చెప్పారు Pawan కళ్యాణ్. అలాగే వర్మకు కూడా ఒక షాక్ ఇచ్చినట్లయింది. ఆయన ప్రయాణం ఇక నుంచి, ఎందుకంటే 6 నెలల హనీమూన్ పీరియడ్ అయిపోయింది, ఇక తన ప్రయాణం మొదలవబోతుంది, అది కూడా పిఠాపురం నుంచి అన్నారు. నెలలో 2 వారాల పాటు పిఠాపురంలోనే ఉంటానని చెప్పారు. ఎందుకంటే ఆయన తన నియోజకవర్గం కాబట్టి అక్కడే ఉంటాను, ప్రజలకు అందుబాటులో ఉంటానని. ఏ ఎమ్మెల్యే ఆ నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉండాలి. కాకపోతే ఈయన డిప్యూటీ సీఎం కాబట్టి ఇటు అమరావతిలోనే ఉండాలి, రాష్ట్ర వ్యవహారాలు చూసుకోవాలి, ఆయన శాఖలకు సంబంధించి 5 శాఖలకు మంత్రి ఆయన, ఆ 5 శాఖలని కూడా సమన్వయం చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి, అధికారులతో ఎప్పటికప్పుడు మాట్లాడుతూ ఉండాలి. అయితే ఇక్కడ వారంలో 2 రోజుల పాటు పిఠాపురంలోనే ఉంటానని చెప్పడం ఒక రకంగా రాష్ట్రం అంతా తిరుగుతాను, దాంతోపాటు జిల్లా కేంద్రంలో కూడా పర్యటిస్తాను, పిఠాపురంలో కూడా ఉంటానని చెప్పడం ఒక రకంగా ఇది అక్కడ స్థానికంగా ఉన్న వర్మకి పెద్ద షాకే. ఎందుకంటే ఆయన ఒక సందేశం ఇచ్చారు ప్రజలకి, ఒక రిక్వెస్ట్ చేశారు. 5 ఏళ్ల పాలన పూర్తయిన తర్వాత ఎమ్మెల్యేగా మళ్ళీ ఇంకోసారి అవకాశం ఇవ్వచ్చు అని అనిపిస్తే ఇవ్వండి, లేదంటే వదిలేయండి అని కూడా వ్యాఖ్యానించారు. అంటే ఆయన రాష్ట్రం అంతా తిరుగుతాను, ప్రతి జిల్లా కేంద్రంలో పర్యటిస్తాను అని చెబుతూ, అంటే ఆయన మళ్ళీ పిఠాపురం నుంచి ఆయన పోటీ చేస్తానని చెప్పేశారు. ఇంకా ఒక రకంగా మళ్ళీ 5 ఏళ్ల తర్వాత నా పాలన బాగుంది అంటే అవకాశం ఇవ్వండి. ఆయన ఇప్పుడు చేస్తున్నట్టు కనుక ఇంత అద్భుతంగా ఉంటే 5 ఏళ్ళు ఇలాగే కొనసాగితే ఎందుకు ఛాన్స్ ఇవ్వరు? ఖచ్చితంగా ఇస్తారు. మళ్ళీ పిఠాపురం నుంచి Pawan కళ్యాణ్ గారు 100% గెలుస్తారు, అందులో నో డౌట్. కానీ వర్మ పరిస్థితి ఏంటి అనేది ఇక్కడ షాకింగ్ అంశం, ఆయనకి అతిపెద్ద షాకింగ్ అనమాట. ఏదో ఒకసారి త్యాగం చేసేస్తానంటే కుదరదు, ఆయనకు ఇంకో నియోజకవర్గమైనా చూపించాలి. ఇప్పుడు రేపు నియోజకవర్గాల పునర్విభజన జరిగితే రాష్ట్రంలో అదనంగా 50 నియోజకవర్గాలు యాడ్ అవుతాయి. ఇప్పుడున్న 175కి గాను 225 నియోజకవర్గాలు అవుతాయి. 225 నియోజకవర్గాల్లో 50 నియోజకవర్గాలు యాడ్ అయితే అందులో వేరే చోట అకామిడేట్ చేస్తారా వర్మకే? పిఠాపురం ఇంకా Pawan కళ్యాణ్కే శాశ్వతంగా ఉంచేస్తారంటే శాశ్వతంగా ఆయనకైతే ఉంటుంది, అందులో నో డౌట్. అందుకే Pawan కళ్యాణ్ కూడా ఆ దిశగానే ఒక బలమైన పునాది అయితే వేసుకుంటున్నారు. పిఠాపురంలో ఆయన సొంతంగా స్థలం కొన్నారు, అక్కడే మీటింగ్లే పెడుతున్నారు, రేపు పొద్దున్న ప్లేనరీ అక్కడే జరగబోతోంది, సొంతంగా ఇల్లు కొనుక్కున్నారు, ఆల్రెడీ అక్కడే ఉంటున్నారు, ఇక ప్రజలతోనే ఉంటాను అంటున్నారు. ఇంకా తర్వాత ఏంటి వర్మ పరిస్థితి అంటే ఖచ్చితంగా ఆయన వేరే నియోజకవర్గం ఎత్తుక్కోవాలి. ఇది అతిపెద్ద షాక్ ఇప్పుడు వర్మకి.